అందరికీ నమస్కారం అండి. ఈరోజు లంచ్లోకి చేపల కర్రీ చేస్తున్నాను. ఈ గరిటతో 4 గరిటెలు ఆయిల్ వేసాను. ఇది ఇగురికి, ఇదేమో పులుసుకి. దీనికి కూడా 4 గరిటెలు ఆయిల్ వేస్తాను. ఆయిల్ బాగా వీటెక్కింది. ఇంకా ముందుగానే వేసి పెట్టుకున్నాను. దీంట్లోనే ఎల్లుల్లిపాయలు, జీలకర్ర, పచ్చిమిర్చి, ఉల్లిపాయలు వేసి మిక్సీ పెట్టి పెట్టుకున్నాను. ఇంకా వేస్తున్నాను. ఉల్లిపాయ పేస్ట్ బాగా ఫ్రై అవ్వాలి. అయిన తర్వాత కాస్త మరిగిన తర్వాత పసుపు వేస్తున్నాను. ఈ స్పూన్తో స్పూన్ పసుపు వేస్తున్నాను. చేప ముక్కలు ముందుగానే క్లీన్ చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు ఆనియన్స్ బాగా ఫ్రై అయిపోయింది. ఇప్పుడు వేస్తున్నాను. ఇది ఇగురు. ఈ ఉల్లిపాయ పేస్ట్ కూడా బాగా ఫ్రై అయిపోయింది. దీంట్లో కూడా వేస్తున్నాను చేప ముక్కలు. ఇది పులుసు. ఇది చేప తల, ఇది కూడా వేసేస్తున్నాను. కారం ఈ స్పూన్తో, దీనికి కారం ఎక్కువే పడుద్ది. 2 స్పూన్లు వేసాను. ఒక అర స్పూన్, 2 స్పూన్లున్నర. దీంట్లో కూడా 2 గరిటెలు వేస్తున్నాను. సాల్ట్. వాటర్ వేస్తున్నాను ఇప్పుడు. దీనికి మనకి ఉడకడానికి తగినన్ని వాటర్ వేసుకోవాలి. ఇప్పుడు బాగా కలపాలి. మొత్తం అంతా కలుపుతుంది. కారం, ఉప్పు మనం వేసిందంతా కూడా బాగా కలబెట్టాలి. చింతపండు, ఇంత చింతపండు ముందే నానబెట్టి పెట్టుకున్నాను. ఇప్పుడు వేస్తున్నాను పులుసు. చింతపండు పిండి వేస్తున్నాను.
అరగంట అయింది పెట్టి. ఇదిగో ఇప్పుడు ఉప్పు చూస్తున్నాను సరిపోయిందో లేదో. ఇది చేపల కూర. నేను వేసిన సాల్ట్ సరిపోలేదు, ఇంకా కొంచెం పడుతుంది. దీంట్లో కూడా సాల్ట్ పడింది. మళ్ళీ స్పూన్ వేస్తున్నాను. సగం మరిగింది. ఇప్పుడు ఉల్లిపాయ, ఇప్పుడు బెండకాయలు, పచ్చిమిర్చి వేస్తున్నాను. ముందే వేసేస్తే జిగురు కింద వచ్చేస్తాయి, అందుకని సగం మరిగిన తర్వాత వేసుకోవాలి. ఎప్పుడు కూడా ఇలాగే వేస్తాను. ఇంకొక 10 నిమిషాల్లో తయారైపోయింది. ఇగురు కూడా బాగా తయారైపోయింది. అలాగే పులుసు కూడా. చేపల ఇది చేపల ఇగురు, ఇది పులుసు. ముందుగానే వైట్ రైస్ వండేసాను, పెరుగు. లైక్ చేయండి, షేర్ చేయండి.